Hello hi friends, Karthika పౌర్ణమి సందర్భంగా గుళ్ళో కోటి దీపోత్సవం చేశారు ఫ్రెండ్స్. అందులో నేను పాల్గొనటం జరిగింది. సో చూడండి ఎలా ఎంత చక్కగా దీపాలు వెలిగించి ఆ ముగ్గుల్లో దీపాలు పెట్టి, ఈ డిజైన్ కూడా నేను వేసిందే ఫ్రెండ్స్. నేను వేసిన ముగ్గుల డిజైన్లో కోటి దీపోత్సవం చేస్తున్నారని ఇంక నేను కూడా వచ్చేసి పార్టిసిపేట్ చేశాను. ఎంత చక్కగా దీపాలు పెట్టి అంతా వచ్చి ఊరంతా కూడా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా అంతా సాయంత్రం పూట కార్తీక పౌర్ణమి రోజు వచ్చేసి దీపాలు వెలిగించి అంత చక్కగా ఆ దేవుని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళారు ఫ్రెండ్స్. అదిగో చూడండి, నేను వెలిగించాను. కొన్ని కొన్ని కొండెక్కినవి ఉంటే అవి మొత్తం నేను వెలిగించాను. అవి ఇది నాకు చాలా నచ్చింది. ఎందుకు నచ్చిందంటే ఒకసారి మీరే చూడండి. ఇది వెలిగించిన తర్వాత ఒకసారి లాంగ్ షాట్లో తీశాను ఇది. ఒకసారి ఇది చూడండి, అదిగో చూడండి, ఏంటంటే శంకుచక్ర నామాలు. శంకుచక్ర నామాలతోటి దీపాలు చేసి దీపోత్సవం చేశారు. చాలా నచ్చింది నాకు, అందుకని నేను ఇక్కడ వెలిగించాను. వెలిగించేసి అంతా ఇలా వెలిగిస్తూ ఉంటే తీశాను. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.